చూడండి ఫ్రెండ్స్, దేనికి కత్తి కడుగుతున్నారు అనుకుంటారు కదా, కత్తి శుద్ధంగా కడుక్కుని ఆ తర్వాత ఇగో మామిడికాయలు నీళ్ళలో శుభ్రంగా కడుక్కున్నాము. ఈ మామిడికాయని ఇప్పుడు ఎలాగా ఈ మామిడికాయ కోసేదానికి కత్తి కడిగింది, మామిడికాయ కోసేదానికి కత్తి కడిగింది. ఇప్పుడు మామిడికాయని మనం కోసుకుంటాము. కోస్తున్నాను, చూస్తున్నాండి. పిల్లాడు ఏడుస్తున్నాడు, పిల్లాడికి ఇద్దాం ఒక బద్ద. ఈ బద్ద నేను తింటాను, ఎట్టుందో. ఇప్పుడే కొన్ని ఆటోలో కేజీ వచ్చి 50 రూపాయలు లెక్కన. బాగుంది మామిడికాయ. కేజీ వచ్చి 50 రూపాయలు లెక్కన పర్వాలేదు, బాగానే ఉంది, బాగా బాగా టేస్ట్గా ఉంది. అలాగా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ ఇంకో వీడియోలు కలుసుకుందాము. బాయ్.